అందరికి నమస్కారం మత సామరస్యానికి ప్రపంచ వ్యాప్తంగా కోట్లాది మంది భక్తితో పూజించే ఏడుకొండల వాణి విషయంలో జరుగుతున్న రాజకీయ కుట్రలు చూస్తూ ఉంటే ప్రజలందరూ కూడా తీవ్ర మనస్తాపానికి గురవుతున్నారని చెప్పేసి మనం చేస్తా ఉన్నా నేను గత ప్రభుత్వంలో ఏ విధంగా ఏడుకొండల వాడిని వాడుకున్నారో తిరుపతి దేవస్థానాన్ని దోయటానికి ఏ విధంగా ప్రయత్నాలు జరిగినాయో దోచుకున్న వారికి ఏ విధంగా ఆనాటి ప్రభుత్వం అండగా ఉందో ఆలోచిస్తే ఇంత నీచంగా ఏ ప్రభుత్వం అయినా పనిచేస్తుందా అని చెప్పేసి బాధ కలుగుతుందని చెప్పేసి మనం చేస్తా మనందరం కూడా కోట్లాది మంది ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది భక్తులు తమ కష్టాలు తీరుతాయని తమకు ఆశీర్వాదం స్వామి ఆశీర్వాదం కావాలని వచ్చి కోట్లాది రూపాయలు కానుకలు సమర్పిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే అవన్నీ కూడా హిందూ మత ధర్మవ్యాప్తికి పేదలకి మేలు చేసే కార్యక్రమాలకి వాడతారని చెప్పేసి కూడా మనందరికీ తెలిసిన విషయమే కానీ పరకామన్లో వంద కోట్ల రూపాయలు అది ఫారిన్ కరెన్సీ ఒక వ్యక్తి దోచేశాడని వార్ దోచేశాడనే వార్తే చాలా ఆశ్చర్యకరంగా బాధాకరంగా ఉందని చెప్పేసి మనం చేస్తా దొంగతరం ఇరవై తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై మూడు రాత్రి పదకొండు గంటలకి ఆనాటి విజిలెన్స్ అధికారి సతీష్ కుమార్ పోలీస్ స్టేషన్లో క్రైమ్ నెంబర్ పంతొమ్మిది ఆబ్లిక్ ట్వంటీ ట్వంటీ త్రీ సెక్షన్స్ త్రీ సెవెంటీ నైన్ త్రీ ఎయిటీ వన్ ఐపీసీ కింద కేసు నమోదు చేశారు అంత పెద్ద కేసు తిరుపతిలో దొంగతనం చేశారనే మాటే ప్రజలకి డైజెస్ట్ కాదు అటు వంద కోట్లు తినేసిన కేసుని ఒక విజిలెన్స్ అధికారి పోలీస్ కేసు రిజిస్టర్ చేస్తే దాన్ని ఏ విధంగా ఆనాటి ప్రభుత్వం హ్యాండిల్ చేసిందో ఏ విధంగా ఆ కేసుని మరి చర్యలు తీసుకుందో ఆలోచించేస్తే నిజంగా అసలు ప్రభుత్వం ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వం చేసే పన లేకపోతే దోపిడీ కుట్రలు చేసే ముఠా చేసే పని అనేది ఆశ్చర్యం కలుగుతుందని చెప్పేసి నేను మనవి చేస్తా నేను మన చిన్న చిన్న దొంగతనాలు చేసిన వాళ్ళకి పెద్ద పెద్ద సెక్షన్లు వేసేసి చిన్న తగిలిన వాళ్ళకి హత్య కేసు కేసులు వేసేసి రాజకీయ కక్షలతో రేప్ కేసులు డెబ్బై ఎనభై సంవత్సరాల మీద వయసున్న వారి మీద పెట్టిన ఆనాటి ప్రభుత్వం వంద కోట్లు చోరీ చేసిన కేసులో అప్రోప్రియేట్ సెక్షన్ తగు సెక్షన్ కూడా చెప్పలేదంటే లేతే దాని కింద కేసు నమోదు చేయాలంటే ఏమనుకోవాలో కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పేసి నేను మనవి చేస్తాను ఒక చిన్న కేసు జరిగితే ఒక చిన్న దొంగతనం జరిగితే అతని చొక్కా కాలర్ పట్టుకుని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో వేసి కుమ్మేసి ఆ నష్టపోయిన వాళ్ళకి ఆ నష్టాన్ని తీర్చే కార్యక్రమం పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తుంది వంద కోట్లు చేసిన దొంగతనం చేసిన ముద్దాయిని కేవలం ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చేసి స్టేషన్లో కనీసం ఒక పది రోజులు కూడా ఎంక్వైరీ కోసం రమ్మనుకోకుండా చక్కగా పోలీస్ స్టేషన్కి దొరగారిని తీసుకొచ్చినట్టు తీసుకొచ్చి కేవలం ఏదో విచారణ పేరుతో అన్ని మర్యాదలు చేసి పంపించారంటే అసలు నిజంగా ఏమి ఆలోచించాలో కూడా అర్థం కావట్లేదని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నా నేను మనం చూసాం చాలా కేసుల్లో పోలీస్ డిపార్ట్మెంటు ఛార్జ్ షీట్ ఫైల్ చేయకోకుండా ఎన్ని ఇబ్బందులకు గురి చేస్తారో మనందరికి తెలిసిందే ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తానికి ఎంత ఆలస్యం అవుతుందో కూడా మనందరికి తెలిసిందే చాలా కేసుల్లో ఐదారు నెలలైనా ఆఖరికి భార్యాభర్తలు తగాదా కేసులో కూడా ఛార్జ్షీట్ దాఖలు చేస్తానికి అనేక మాసాలు తీసుకుంటుంది పోలీస్ డిపార్ట్మెంట్ కానీ వంద కోట్లు ఫారిన్ కరెన్సీ దీంట్లో ఫారిన్ కరెన్సీ రూల్స్ ఉంటాయి లేకపోతే అనేక దోపిడీ అనేక రకాల యాంగిల్స్లో ఎంక్వైరీ చేయకోకుండా అసలు దీనికి మూలాలు ఎక్కడ ఉన్నాయి దీని వెనకే ఎవరున్నారు ఎవరి సహకారంతో ఎవరి ఆసరాతో ఎవరి బలంతో ఇంత దారుణానికి ఆ రవికుమార్ అనే వ్యక్తి ఒడిగట్టాడనేది అనేది ఎంక్వైరీ చేయకోకుండా ఒక నెలలోనే అంటే ఇరవై తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై మూడున కేసు ఫైల్ చేస్తే ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై మూడున తిరుపతి రెండో జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ కోర్టులో ఛార్జ్షీట్ వేసేసారు ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలి చాలామంది చాలా రకాలుగా పోలీస్ కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యి ఉంటారు అంటే భార్యాభర్తల కేసో లేకపోతే ఇంటి పక్క వాళ్ళ కేసో ఛార్జ్ షీటు ఎంత ఆలస్యం అవుతుందో ఒకసారి ఆలోచిస్తే నెల రోజుల్లో ఏ విధంగా చేసింది దీనికి డైరెక్షన్ ఎవరు ఏ ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను అంతేకాకుండా ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై మూడు జూన్ ఒకటి రెండు వేల ఇరవై మూడున ఫిర్యాదు సతీష్ కుమార్ ముద్దాయి రవికుమార్తో కలిసి కోర్టుకు వెళ్ళి ఈ కేసు రాజీ పడుతున్నామని జాయింట్ మొమా ఇచ్చారు అసలు వీళ్ళు సతీష్ కుమార్ ఎవరు రాజీపడతానికి వేల కోట్ వందల కోట్ల భక్తుల మనోభావాలకు సంబంధించిన కేసు దీనికి సతీష్ కుమార్ ఎవడు రాజీపడతానికి ఆయన సొంత ఆస్థ లేకపోతే ఇప్పుడు పదే పదే మాట్లాడుతున్న కరుణాకర్ రెడ్డి గారు ఇది రాజీ పడి పవన్ అని చెప్పేసి రాజీ పట్టడానికి దీన్ని మనోభావాలకు సంబంధించిన విషయం భక్తులు ఇచ్చిన కానుకలు అవేదో కాను ఎవరో వైసీపీ నాయకుల ఆస్తులో లేకపోతే సతీష్ కుమార్ ఆస్తు కాదు ఇది వేలాది మంది కోట్లాది మంది ప్రజలు వేసిన కానుకల్ని దోచేస్తే మీరు రాజీ చేసుకుని దీంట్లో ఏమి వంద కోట్లు దోపిడీ జరిగిందని చెప్పేసి అందరూ చెప్పుకుంటున్నారు టీటీడీలో చాలామంది చెప్పుకుంటున్నారు దానికి ఒక పద్నాలుగున్నర కోట్ల రూపాయలతో రవికుమార్కి సంబంధించిన ఆస్తుల్ని టీటీడీకి రాసి చేసి ఆ వంద కోట్ల దోపిడీని మాఫీ చేస్తానికి ప్రయత్నం చేశారంటే ఇంతకంటే దారుణం ఒక ప్రభుత్వం చేయగలదా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా నేను అది కూడా బోర్డు దీంట్లో ఏం రాశారు రవికుమార్ గారు టీటీడీకి దానం చేసిన ఆస్తి అని చెప్పి రాశారు ఏంటి దీని వెనకాలంతా కూడా ఉన్న తతంగం ఏంటో ప్రజలంతా కూడా ఆలోచించాలని చెప్పేసి మనం చేస్తాను ఇది అసలు ప్రజల చేత ప్రజల కోసం ఎన్నుకోబడిన ప్రభుత్వం ఇంతకుముందు లేకపోతే వారి కోసం ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను టీటీడీ విజిలెన్స్ ఉన్నాయి ఆ విజిలెన్స్ రిపోర్ట్లు ఏం అంటే కేవలం ఉన్నత అధికారులు అది పోలీస్ అధికారులు కానివ్వండి టీటీడీ అధికారులు కానివ్వండి లేకపోతే రాష్ట్ర అధికారులు కానివ్వండి వాళ్ళ ఒత్తిడితో ఈ సతీష్ కుమార్ రాజీ చేసుకున్నాడని చెప్పేసి మరి ఆ రిపోర్ట్స్ కూడా చెప్తున్నాయని చెప్పేసి చెప్తా ఉన్నారు తప్పకుండా దీని మీద చాలా లోతుగా ఎంక్వైరీ చేయాల్సిందే ఇదేదో వంద కోట్ల రూపాయల దోపిడీగా చూడకోకుండా వందల కోట్ల మంది భక్తుల మనోభావాలకు సంబంధించిన కేసుగా దీన్ని ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది ఎవరు దీని వెనకాల ఉన్నా సరే వారిని బయటికి తీసుకొచ్చి ప్రజల ముందు దోషులుగా నిలబెట్టాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను మరి ఎవరైతే రాజీ చేసుకున్నాడో ఎవరైతే కేసు పెట్టారో వంద కోట్ల దోపిడీ జరిగిందనో లేకపోతే ఆ రవికుమార్ మీద ఆ వ్యక్తి సాక్ష్యం చెప్పటానికి ఎంక్వైరీ చేసే అధికారుల ముందుకు వచ్చి జరిగిన విషయాలన్నింటినీ కూడా చెప్పటానికి వచ్చే క్రమంలో వస్తున్న ప్రయాణంలో జరిగిన దారుణ ఘటన ఒకసారి ఆలోచించాలని చెప్పేసి మనం చేస్తాను ఒక పక్క తిరుపతి తిరుమల దేవస్థానం టీటీడీని భ్రష్టు పట్టిస్తే గత ప్రభుత్వం ఈరోజు మళ్ళీ ఏదైతే వాళ్ళ మోడస్ ఆపరేని ఉందావు ఏ విధంగా అయితే వివేకానందరెడ్డి గారు చనిపోయిన తర్వాత అది గుండుపోటు అని ప్రచారం చేశారు అదే విధానాన్ని అదే విధమైన ప్రచారాన్ని మళ్ళీ సతీష్ కుమార్ గారు దాంట్లో చేస్తున్నట్లు ప్రజలందరూ కూడా భావిస్తున్నారని చెప్పేసి అది వాస్తవం కూడా అని చెప్పేసి మనం చేస్తాను నేను వారి కుటుంబ సభ్యులు కూడా హత్య కాబడ్డాడు మా సోదరుడు అని చెప్పేసి ఆయన సొంత సోదరుడు స్టేట్మెంట్ ఇస్తాడు కానీ వైసీపీ వాళ్ళకి మాత్రం పోలీస్ కంటే ముందు పోలీస్ డిపార్ట్మెంట్ కంటే కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కంటే కూడా ముందే వీళ్ళు తెలిసిపోతుంది ఆత్మహత్య అని చెప్పేసి అంటే ఆయనతో పాటు మీ మనుషులను ఎవరన్నా ప్రయాణం చేసేటట్లు మీరు ఏమన్నా ఏర్పాటు చేశారా లేకపోతే ఆ ఘటనా స్థల స్థలాన్ని మీరు ఏమన్నా వెళ్ళి పరిశీలించి ఆ పరిశీలన ఆధారంగా మీరు ఏమన్నా ఆత్మహత్య అనే నిర్ణయానికి మీరు వచ్చారా అసలు సతీష్ కుమార్ గారి హత్య కానీ ఆ మరణానికి వైసీపీ నాయకులకి సంబంధం ఏమిటి మీరు ఎందుకు అంత ఉత్సాహాన్ని చూపించి ప్రజల దృష్టిని మరల్చడానికి ప్రయత్నం చేస్తున్నారో ఈరోజు స్పష్టంగా తెలియజేయాలని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా నేను సతీష్ కుమార్ గారు మరణించారు అది ఏ విధంగా మరణించారు అది ఆత్మహత్య హత్య అని చెప్పేసి నిర్ధారించాల్సింది అక్కడ పరిస్థితుల ఆధారంగా ఎవిడెన్స్ ఆధారంగా పోలీస్ డిపార్ట్మెంట్ కన్ఫర్మ్ చేయాలి అంతేగాని పోలీస్ డిపార్ట్మెంట్ కంటే ముందు అసలు ఆయన కుటుంబ సభ్యులకి సమాచారం అందకముందే మరి బొమ్మన కరుణాకర్ రెడ్డి గారు అది ఆత్మహత్య అని చెప్పేసి ప్రకటిస్తున్నారంటే అసలు ఏమిటి భోమన కరుణాకర్ రెడ్డి గారికి సతీష్ కుమార్ గారి మరణానికి ఎందుకు అంత ఉత్సాహం చూపించాల్సిన అవసరం వస్తుంది మీరేమన్నా ఆయనతో పాటు కొంతమంది వ్యక్తుల్ని ప్రయాణం చేసే ఏర్పాటు చేశారా లేకపోతే ఆయన మరణించినప్పుడు ఆయన పక్కన మీ మనుషులు ఎవరైనా ఉన్నారా దీన్ని స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది ఇది చాలా దారుణం అని చెప్పేసి మనవి చేస్తాను మనం కూడా గతంలో చూసాం పట్టాల హత్య కేసులో సాక్షులు చనిపోయారు వివేకానందరెడ్డి గారి హత్య కేసులో సాక్షులు చనిపోయారు ఈరోజు పర్కామణి కేసులో కూడా సాక్షులు చనిపోతారేమో అనని వాళ్ళందరూ కూడా చనిపోతారేమో అని ప్రజలు భావిస్తారని చెప్పేసి మనవి చేస్తాను ఇది చాలా దారుణం సిబిఐ మాట్లాడితే వారు వివేకానందరెడ్డి గారి హత్య మీద ముందు సిబిఐ కోరి వారి ప్రభుత్వం వచ్చిన తర్వాత సిబిఐని అక్కర్లేదని చెప్పేసి లెటర్ ఇచ్చిన ఆనాటి వైఎస్ఆర్సిపి నాయకులు ఈరోజు సిబిఐతో ఎంక్వైరీ చేయించమంటారు ఏంటి మీకు సిబిఐ అంటే ఏంటి ప్ర ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్తో చేయించకూడదు వాస్తవాలు బయటకు వస్తాయనా లేకపోతే సిబిఐ అయితే ఏదో కోర్టులో కేసులు వేసి దాన్ని నీరు గార్చే ప్రయత్నం మీరు చేయొచ్చని మీరు భావిస్తున్నారా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా నేను మీరు వైఎస్ రెడ్డి గారి హత్య కేసులో ఎంక్వైరీ చేస్తున్న సిబిఐ అధికారిని ఏ విధంగా వేధించారో ఈ రాష్ట్ర ప్రజలు ఇంకా మర్చిపోలే ఒక ప్రథమ ప్రముఖ నాయకుడు సిబిఐ ఎంక్వైరీ కోసం అరెస్ట్ చేస్తానికి వెళ్తే వారిని ఎన్ని ఇబ్బందులు పెట్టారో ప్రజలు ఇంకా మర్చిపోలే కర్నూల్లో కానీ ఈరోజు మీరు సిబిఐ మీద ఏంటో మీకు చాలా నమ్మకం ఉన్నట్లు సిబిఐ ఎంక్వైరీ చేయాలని చెప్పేసి ఎందుకు మాట్లాడుతున్నారు అది ఏ ఎంక్వైరీ అయినా మీకు వ్యక్తిగతంగా ఈ కేసుతో ఉన్న సంబంధాలు ఏమిటి అనేది తేల్చాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాను తప్పకుండా ఈ ప్రభుత్వం ఎవడు ఉన్నా సరే దాని వెనకాల ఏ స్థాయి వ్యక్తి ఉన్నా సరే తప్పకుండా దీన్ని వెలికి తీస్తాం తీసి ప్రజల ముందు పెడతాం ప్రజల ముందు పెడతామే కాకుండా ఈ కేసుని నిర్వహించిన తీరు కానివ్వండి కేసుని ఫైల్ చేసిన తీరు కానివ్వండి లేదు రాజీ చేసుకున్న తీరు అరే వంద కోట్ల రూపాయలు ప్రజల మనోభావాలకు సంబంధించిన కానుకల్ని దోచేస్తే మీరు రాజీ చేసేసి ఏది ఒక నెల కేసు ఫైలింగ్కి రాజీకి కనీసం ఒక నెల రోజులు కూడా లేదు ఎక్కడన్నా ఇది జరిగిందా అసలు ఈ క్రిమినల్ వరల్డ్లో అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా నేను సో ఈ కేసుని ప్రజలందరూ కూడా మరి చాలా బాధతో ఆలోచిస్తున్నారు ఎందుకంటే ఏడుకొండలవాడు చాలామందికి ఇలవెలుపు ఆ ఏడుకొండలవాడంటే మా కష్టాలు తీరుతాయనే నమ్మకంతో ఆయన మరి అక్కడికి వెళ్ళి ఆయన దర్శించుకుని వారికి ఉన్నా లేకపోయినా వారి వంటి మీద ఎన్ని కూడా ఇది అంటారు మరి ఇది చేశారని చెప్పేసి మొత్తం వంటి మీద ఎన్ని కూడా దేవుడికి సమర్పిస్తారు నమ్మకంతో ఆ దేవుడు నన్ను ఆశీర్వదిస్తే నా కష్టాలు తీరుతాయి నా బ్రతుకు బాగుపడుతుంది నా కుటుంబం సంతోషపడుతుందని గొప్ప నమ్మకంతో ఎన్నో వందల వేల సంవత్సరాల నుంచి ఆ దేవుడిని కొలుసుకుంటున్నాం కొలుసుకొని ఆయన అప్పుల్లో ఉన్నాడని చెప్పేసి ఆయన అప్పులు తీర్చటానికి మనం ఎన్నో వేల వేల కోట్ల రూపాయలు ఇప్పుడు దాకా మనం కానుకలుగా వేశాం ఈ విధంగా పందికొక్కుల్లాగా తినేస్తే మరి ప్రజల మనోభావాలు ఏమవుతాయో కూడా ప్రజలందరూ కూడా ఆలోచించాలని చెప్పేసి మనం చేస్తాను దీన్ని దీన్ని చాలా సీరియస్గా తీసుకుని ఈ దోషుల్ని బయట పెట్టాల్సిన అవసరం ఉంది మరి అదేవిధంగా వైసీపీ వాళ్ళు కూడా చెప్పాలి ఎందుకు మీరు ఉత్సాహం చూపిస్తున్నారు సతీష్ కుమార్ గారి మరణం పట్ల ఇది ప్రజల్లో చాలా ఆందోళనగా ఉందని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను ఆత్మహత్య హత్య అనే విషయంలో తెలిసి తెలియక మాట్లాడతాం అనేది ఎవరైనా అమాయకుడో ఏదో టీ బొంకుల్లో కూర్చుని పిచ్చాపేటిగా మాట్లా పిచ్చాపాటిగా మాట్లాడేవాళ్ళు అంటే ఏదో ఏదో వాగుతున్నారులే అనుకోవచ్చు కానీ ఆ టీటీడీ చైర్మన్గా చేసిన వ్యక్తి ఒక రాజకీయ పార్టీలో ప్రముఖ నాయకుడిగా వెలుగొందుతున్న వ్యక్తి ఈ విధంగా మాట్లాడతాం హత్యో ఆత్మహత్యో ఆయనకి ఏం సమాచారం ఉందని చెప్పి చెప్పాడు ఆయన చైర్మన్ అయిన నెల రోజుల్లోనే నాకు తెలిసి ఇవన్నీ కూడా రాజీలు అవటమా లేకపోతే ఇవన్నీ కూడా జరిగినాయి అని చెప్పేసి నాకున్న సమాచారం మరి అది తప్పకుండా తెలుసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా నేను భావిస్తూ ఉన్నాను మరి ఈ విధంగా మాట్లాడటం అనేది చాలా తప్పు అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను అంటే వాళ్ళకి తిరుమల మీద ఎటువంటి నమ్మకం గౌరవం భక్తిభావాలు ఉన్నాయో ఈ వ్యవహారాలని నెయ్యి వ్యవహారం కానివ్వండి ఈ పరకామని వ్యవహారం కానివ్వండి ఇంకా అనేక విషయాలు చూస్తే వారికి అసలు భక్తి ఉందా లేదా దాన్ని ఏదో ఒక గవర్నమెంట్ డిపార్ట్మెంట్గా భావించారో అని ఎందుకంటే చాలా బాధతో నేను మాట్లాడుతూ ఉన్నాను నేను టీటీడీ ఎవరైనా సరే నేనైనా మీరైనా ఎంతో భక్తితో మనం ఎన్ని పాపాలు చేసినా దేవుడి దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటే మనకు ఒక మనశ్శాంతి వస్తుంది భావిస్తాం అటువంటి సంస్థ టీటీడీ దాని సంస్థానాలు లేకపోతే ఒక పుణ్యక్షేత్రాన్ని ఈ విధంగా వాడుకుంటారని చెప్పేసి ఎవరు భావించిన బహుశా వారికి ఈ టీటీడీ మీద భక్తిభావం లేకపోవడం కూడా ఒక కారణం అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను